ఇక ఈడ మీకు ముచ్చట చెప్పాలనొల్లా, ఈడ నిన్న నరేంద్ర modi ఏం మాట్లాడిండ్రు, లేకపోతే వైష్ణవ్ ఏం జాబ ఏం చెప్పిండ్రు? ఏ దేశవ్యాప్తంగా జనాభా గణనతో పాటు kulaganana కూడా చేయాలి. జనాభా లెక్కల ఆధారంగానే ఎంత జనాభా లెక్కలు చేసేటప్పుడు కూడా ఎంతమంది ఏ కులస్తులు ఉన్నారని చెప్పేసి kulaganana చేపట్టాలని చెప్పేసి ఒక అంశం మాట్లాడిరు. ఆల్రెడీ kulaganana చేసిండ్రు. ఎక్కడ? telangana లో ఇరవై లక్షల మంది బీసీ బిడ్డలను మింగిండ్రు. ఓసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎనిమిది పర్సెంట్ గా ఉన్న వాళ్ళు పదిహేను పర్సెంట్ అయ్యిండ్రు. కానీ బీసీ బిడ్డలు మాత్రము ముప్పై లక్షల మంది, ఇరవై నుంచి ముప్పై లక్షల మంది కనబడకుండా పోయిండ్రు, కనుమరుగైండ్రు. మరి ఈ లెక్కలేంది సారు అంటే కొంతమంది పాల్గొనలేరు అని చెప్పేసి ముచ్చట చెప్పుకొచ్చిండ్రు. మరి కొంతమంది పాల్గొనడానికి పాల్గొనని దానికి ఇవి లెక్కలు కరెక్టే అని చెప్పేసి ఎట్లా లిస్టులు ఇచ్చిండ్రు, ఎట్లా జాబితాలు జారీ చేసిండ్రని ముచ్చట అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అయితే ఈ kulaganana దేశవ్యాప్తంగా చేపట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది కేంద్ర సర్కార్. ఇది దాదాపు పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఆగిపోయింది. ఈ ఆగిపోయినందుకు గాను ఇప్పుడు మళ్ళీ మొదలు పెడదాం. మరి ఇన్ని రోజులు ఎందుకు ఆపిండ్రు, ఏం కథ, దేశవ్యాప్తంగా kulaganana అనేది అయితే మనకు తెలియదు. మొత్తం మీద బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలే ఎక్కువగా వెళుతారు, బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలే ఎక్కువ వెళ్తారు. ఈ kulaganana చేసి ఊరుకుంటే సరిపోదు. kulaganana చేసిన తర్వాత ఏ సామాజిక వర్గానికి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ఎంత రిజర్వేషన్ అమలు చేయాలి, ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎన్ని సీట్లు పోవాలి, అన్ని స్కూల్స్ నుంచి మొదలుకుంటే పెద్ద పెద్ద పదవుల దాకా అన్నిట్లలో ఈ రిజర్వేషన్లు అమలు చేసుకుంటూ పోవాలి. అప్పుడే కులగణనకు ఒక సార్థకత ఇచ్చినట్లు అవుతుంది. అయితే kulaganana కాంగ్రెస్ తెచ్చిన పోరాటమే, kulaganana కాంగ్రెస్ తీసుకొచ్చిన ఒత్తిడి అని చెప్పేసి ఇక్కడ దాదాపు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. గాంధీ భవన్ లో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. revanthreddy పటానికి పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు, rahul gandhi పటానికి పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ కేంద్రం చెప్పిన ముచ్చట ఏందయ్యా అంటే కొన్ని రాష్ట్రాలలో kulaganana చేసిండ్రు, అది సమర్థవంతంగా నిర్వహించలేరు, తప్పుల తడకగా ఉంది అని చెప్పేసి. ఈ మధ్య కాలంలోనే కదా kulaganana చేసింది telangana రాష్ట్రంలో. telangana రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పినట్టు కొడతా ఉన్నది కేంద్రం. ఈ kulaganana చెల్లది, ఈ kulaganana అనే అంశము చెల్లది. లోపాలపై ఆది నుంచి మొత్తుకున్న పట్టించుకొని revanthreddy సర్కార్ నూట అరవై కోట్ల ప్రజాధనం వృధా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉత్తముచ్చటే, పూర్తిగా రాజకీయ కోణంలో kulaganana చేపట్టిన revanthreddy ప్రభుత్వం, గణాంకాల సేకరణ చట్టం రెండు వేల ఎనిమిది ప్రకారం రాష్ట్రాలకు పరిమిత అధికారం, రేవంత్ సర్కార్ మాత్రం ఇంటింటి సర్వే పేరుతో జనగణన చేపట్టిన వైనం, kulaganana అంశంలో అన్ని నిబంధనలకు పాతరేసిన కాంగ్రెస్ సర్కారు అని చెప్పేసి ఏ అంశాలు తీసుకోవాలనో ఆ అంశాలకు పాతరేసిండ్రు, ఏ అంశాలు బయట పెట్టాలనో ఆ అంశాలు బయట పెట్టలేకపోయినరు. కానీ kulaganana అనే అంశాన్ని మాత్రం తెర మీదకి తీసుకొచ్చిండ్రు. మెయిన్ వాళ్ళ టార్గెట్ బీసీ సామాజిక వర్గం, బీసీలందరూ మన వైపు తిరిగితే మనకు తిరుగుండదు అని అనుకున్నారు. బీసీ సామాజిక వర్గాన్ని మెయిన్ టార్గెట్ గా చేసుకొని kulaganana చేపడతాము, బీసీలకి ఇంతమంది ఉన్నారని చెప్పేసి ముచ్చట్లు చెప్పుకొచ్చిండ్రు. కానీ అది సమర్థవంతంగా నిర్వహించలేదు.
చాలా మంది కులగణనలో పాల్గొనలేదు, చాలా మంది తిప్పికొట్టిండ్రు. వాలంటీర్స్ ఎవరైతే పోతారో పోయినరో వాళ్ళని తిప్పికొట్టిండ్రు. ఆస్తుల వివరాలు ఎందుకు, డబల్ బెడ్రూమ్ ఇళ్ళ వివరాలు ఎందుకు, మాకు సింగిల్ బెడ్రూమ్ ఉంటే మీకేం అక్కరా, డబల్ బెడ్రూమ్ ఉంటే మీకేం అక్కరా అని చెప్పేసి ఏం ఫాయిదా అని చెప్పేసి చాలా మంది తిప్పికొట్టిండ్రు. ఇరవై లక్షల మందిని తప్పుల తడకగా చూపెట్టిండ్రు, ఇరవై ఐదు లక్షల మందిని ఎగ్గొట్టిండ్రు, ఇరవై ఐదు లక్షల మంది లెక్క తక్కువ చూపెట్టిండ్రు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు కరకల్లా ఎన్న కొన్ని లక్షలున్న జనాభా రెండు వేల ఇరవై నాలుగు వరకు పెరగాలి కానీ ఎట్లా తగ్గుతుంది అని చెప్పేసి చాలా మంది నిపుణులు, ఆర్థికవేత్తలు, ఈ కులగణన అంశం మీద పట్టున్నోళ్ళు సొట్లు పెట్టే వరకల్లా ఏమో వెనకడికి ఏం వేయలేరు. కానీ ఇక మేం చేసిందే రైటు, మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లు వాళ్ళు ముంగడికి పోయింది. కానీ ఇలా కేంద్రం పెద్ద షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్ అని చెప్పుకోవాలి. మొదటి నుంచి మొత్తుకున్నా కూడా ఆగలే. నూట అరవై కోట్ల రూపాయలను ప్రజాధనాన్ని వృధా చేసిండు. ఇప్పుడు దాని ఏమైనా పనికొత్తదా? మళ్ళా జనాభా లెక్కలు అంటారు, మళ్ళీ కులగణన చేసుకుంటా ముంగడికి పోతారు. అదేమైనా పనికొచ్చే లెక్క కనబడతా ఉన్నదా ఆడ? అదే పనికి రాదు. ఇక ఈ కథ జనగణనతో పాటు కేంద్రం కులగణన, కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. కులగణనకు కాంగ్రెస్ బద్ద వ్యతిరేకి, దానిని వాడుకుంది అంతే, దానిని వాడుకుంది అంతే. కాంగ్రెస్ రాష్ట్రాల్లో జరిగింది కులగణన కాదు, సర్వే. ఆ కులగణనను మేము పారదర్శకంగా నిర్వహిస్తాం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏం చెప్పిండ్రు వీళ్ళు? వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం వాడుకున్నారు. కాంగ్రెస్ ఏలుబడి చేస్తున్న రాష్ట్రాలలో జరిగింది కులగణన కాదు, అది సర్వే మాత్రమే. మొత్తం మీద వాళ్ళు దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూసిండ్రు, రాజకీయంగా వినియోగించుకోవాలని చూసిండ్రు తప్ప దాంట్లో ఏమీ లేదు. మేము పారదర్శకంగా చేస్తాము కులగణన అని చెప్పేసి. మరి ఇన్నేళ్ళు, ఇప్పుడు ఇది మూడోసారి నరేంద్ర modi అధికారంలోకి వచ్చుడు. మరి పదేండ్లు ఎందుకు కులగణన చేయలేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ కులగణన చేయాలని చెప్పేసి మొండి పట్టు మీద ఉన్న సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. సరే, ఎట్టకేలకు నిర్ణయం తీసుకున్నారు, మంచిదే. కాకపోతే ఇక్కడ మాత్రం నూట అరవై కోట్ల ప్రజాధనం అయితే వృధా అయింది. ఇక ఆ కులగణన చెల్లది అని చెప్పేసి ఒక దిక్కు మొత్తుకుంటా అంటే ఇలా గాంధీ భవన్ లో సంబరాలు చేసుకున్నాడు, rahul gandhi దీని మీద ప్రెస్ మీట్ పెట్టుడు. సరే మాట్లాడని వాళ్ళు పోరాటం చేసిండ్రు, మాట్లాడని మాట్లాడడం తప్పులేదు. కానీ మొత్తం మీద ఈ కులగణన చెల్లది అని చెప్పినప్పటికి కూడా కేంద్రం మీ మా వల్లనే మెడలొగ్గింది, తలొగ్గింది, తలొంచింది అంటే మీరు చేసిన కులగణనే చెల్లదని అంటారు. ఇలా మీ వల్ల తలొగ్గినట్టు ఎట్లయితుంది అని చెప్పేసి కొంతమంది ప్రశ్న. మరి దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలిగా. మొత్తం మీద ఆ వార్త మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఆ వార్తను చూస్తా ఉన్నాము. ఈ కులగణన చెల్లదు, మేము సమర్థవంతంగా కులగణనను నిర్వహిస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము, కేంద్ర మంత్రి అశ్వని ఆ వైష్ణవ్ చెప్పుకొచ్చిండ్రు. ఒకసారి ఈ కులగణనకు సంబంధించిన వివరాలు. రేవంత్ రెడ్డి సర్కారు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న కులగణన సర్వే బుట్టదాఖలు కాబోతున్నదా? కాంగ్రెస్ ప్రభుత్వం గత నవంబర్ లో నిర్వహించిన ఇంటింటి సర్వే ఆ రాజకీయ, సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన ద్వారా వెల్లడించిన గణాంకాలు చెల్లుబాటు కాలేని పరిస్థితి రాబోతున్నదా? వెరసి రేవంత్ సర్కారు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదం పొందిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ప్రహసంగా ప్రహసనంగానే మిగిలిపోయే ప్రమాదం ఉన్నదా? కేంద్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో ఇలాంటి పరిస్థితి ఉత్పన్నం కాబోతున్నది అని చెప్పేసి త్వరలో దేశవ్యాప్తంగా చేపట్టబోయే జనాభా గణనలోని కులగణనను కూడా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయించిన నేపథ్యంలో telangana లో ఇటీవల నిర్వహించిన కులగణన బుట్టదాఖలయ్యే పరిస్థితి నెలకొన్నది. రాష్ట్రాలు నిర్వహించిన నిర్వహిస్తున్న కులగణన సర్వేలకు పారదర్శకత లేదని కేంద్ర మంత్రి అశ్వని వైష్ణవ్ స్పష్టం చేయడమే ఇందుకు కారణం. కులగణన అంశము పూర్తిగా కేంద్రం పరిధిలోనిదేనని, వివిధ రాష్ట్రాల్లో కులగణన సర్వేలను రాజకీయ కారణాలతోనే చేపట్టారని అశ్విని వైష్ణవ్ పేర్కొనడం గమ గమనార్హం. దీంతో telangana లో రేవంత్ సర్కార్ నిర్వహించిన సర్వే బుట్టదాఖలు కానున్నది. కాంగ్రెస్ పార్టీది ప్రభుత్వానికి కేవలం ఓట్ల రాజకీయం తప్ప మరేమీ కాదని తేటతెల్లమైంది. వెరసి సర్వే కోసం వెచ్చించిన నూట అరవై కోట్లు నిరుపయోగంగా మారాయి. వాస్తవానికి జనాభా గణన సర్వే అనేవి రెండు వేరు వేరు అని చెప్పేసి ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో నిర్వహించిన సభలో బీసీ బీసీ డిక్లరేషన్ ను ప్రకటించింది. బీసీ డిక్లరేషన్ లో ఏం ప్రకటించింది? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, కులగణన చేపడతాం అని చెప్పేసి, కుల ప్రాతిపదికననే నలభై రెండు రిజర్వేషన్లు బీసీలకు ఇస్తాము అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇలా దాన్ని చెత్తబుట్టలేసినంత అయిపోయింది పరిస్థితి. కొంతమంది చించిండ్రు కదా కాగితాలను. సభలో బీసీ డిక్లరేషన్ ను ప్రకటించింది. స్థానిక సంస్థలు విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో బీసీలకు కల్పిస్తున్న రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డదిడ్డంగా కులగణనను నిర్వహించి అసంబద్ధమైన గణాంకాలుగానే ప్రామాణికంగా తీసుకొని బీసీలకు ఆయా రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ సర్కారు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఇక అటకెక్కినట్టే అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిండ్రు, జంతర్ మంతర్ కాడ పోయి ధర్నా చేసిండ్రు. ఇక్కడ ఉన్న పార్టీలను ఎవరిని కలుపుకొని పోలే, అది కాంగ్రెస్ పార్టీ ధర్నా లెక్క నిర్వహించిండ్రు. అక్కడ కొంతమంది ఎంపీలు వచ్చిండ్రు అంటారు, కానీ అది ఎంతవరకు నిజమనేది మనకు తెలియదు. మొత్తం మీద ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా అటకెక్కినట్లే అని ముచ్చట్లు తెర మీదకి వస్తా ఉన్నాయి. వద్దు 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 అని మొత్తుకున్న ఈనకపాయే అడ్డం తలుగుతారు అట్లా ఇట్లా అని చెప్పుకొచ్చే ఇలా కథ ఏమైందంటే నూట అరవై కోట్ల ప్రజాధనం వృధా అయ్యే కాడికి వచ్చే కథ.